రోహిణి కార్తె ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు సంభవిస్తాయి. అందుకే రోళ్లు పగిలే రోహిణి కార్తె అనే నానుడి ప్రాచుర్యంలో ఉంది. ఈ సంవత్సరం రోహిణి కార్తె మే ఇరవై ఐదవ తేదీన ప్రారంభమై జూన్ ఎనిమిదిన ముగుస్తుంది. సూర్యుడు రోహిణి నక్షత్రంలో ప్రవేశించినప్పుడు రోహిణి కార్తె ప్రారంభమవుతుంది. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే కాలంలో అదృష్టం వరిస్తుంది. అయితే రోహిణి కార్తె సమయంలో కొన్ని నియమాలను పాటించాలని పండితులు చెబుతున్నారు. రోహిణి కార్తె సమయంలో సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. లో ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ సమయంలో నిరుపేదలకు చల్లని నీటిని దానం చేయాలి. రోహిణి కార్తెలో శ్రీకృష్ణుని బాలారూపాన్ని పూజించడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మరీ ముఖ్యంగా శివలింగానికి చల్లని నీళ్లతో అభిషేకం చేస్తే ఆ మహాశివుని అనుగ్రహం మనపైన ఉంటుంది. రోహిణి కార్తె సమయంలో స్త్రీలు గోరింటాకు పెట్టుకోవాలి. రోహిణి కార్తె సమయంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదని చెబుతుంటారు. ఈ సమయంలో మసాలా పదార్థాలను, మాంసాహారాలను తీసుకోకూడదు. రోహిణి కార్తె సమయంలో ప్రతి ఒక్కరూ రోజుకు రెండు సార్లు స్నానం చేయాలి. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు ఈ రోహిణి కార్తెలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ఉత్తమం. రోహిణి కార్తెలో రావి, జమ్మి, తులసి చెట్లను నాటడం శుభప్రదం. రోహిణి కార్తె సమయంలో మొక్కలు నాటడం, మొక్కలకు నీళ్లు పోయడం వంటివి మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.